జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు సూర్యరత్న. దానధర్మ చారిటబుల్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు తాలూకా పార్మంచల్ చెక్ పోస్ట్ మీదుగా శ్రీశైలం వెళ్ళినటువంటి భక్తులకు ఉచితంగా మనం మజ్జిగను, వాటర్ మిలాన్ను, మెడిసిన్స్, అటుకులను మరియు మంచినీళ్ళు అందజేస్తామండి. ఈ యొక్క కార్యక్రమం ఇది ఐదో రోజు. సహాయ సహకారాల ప్రతిదాతకు ప్రత్యేక ధన్యవాదాలు. వేలాదిగా వస్తున్న భక్తులకు మనం ఉచితంగా ఇవన్నీ అందజేస్తామండి. సహాయ సహకారాలను ప్రతిదాతకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇది పూర్తిగా దాతల సహాయ సహకారాలతో జరుగుతుందండి.
తీసుకోండి సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి? సూరప్ప, బళ్ళారి. ఎన్ని ఎన్ని కిలోమీటర్లు ఎక్కడి నుంచి? One fifty kilometres. ప్రతి సంవత్సరం నడుస్తారా? ప్రతి సంవత్సరం ఇలాగే నడుచుకుంటూ వెళ్తారు. చాలా గ్రేట్ స్వామి. జై శ్రీరామ్.
బాగుందిలే స్వామి. రా స్వామి, రారి.
రండి స్వామి, రండి,
తీసుకో మధ్య రండి రండి.
తీసుకోండి స్వామి, బటర్ మిల్క్ తాగండి స్వామి. ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి? గద్వాల్. మీది అంతా అక్కడక్కడ వాళ్ళే. తీసుకోండి స్వామి, బటర్ మిల్క్ తాగండి.
రండి స్వామి, తీసుకొని అటు పక్కకు పోయి తాగండి స్వామి. అటు తీసుకోండి.
ఈ ఇవి కూడా తీసుకోండి స్వామి, వాటర్ స్వామి. మెడిసిన్స్ ఉన్నాయి, తీసుకోండి స్వామి.
బాగుందిలే స్వామి, తాగు. కడుపులో చల్లగా ఉంటుంది రాత్రి.
మాత్రలు అవి తాగండి స్వామి, తాగండి, తీసుకోండి. మజ్జిగ, మాత్రలు, పుచ్చకాయలు, అటుకులు, వాటర్ అన్నీ ఉన్నాయి. ఏం కావాలో తీసుకోండి స్వామి.
పట్టు పట్టు స్వామి, తాగు. ఇక్కడే అటు, ఇక్కడే ఇక్కడే స్వామి, నువ్వు తీసుకో స్వామి. వస్తున్నా స్వామి.
స్వామి కావాల్సిన తీసుకోండి, ఏం కాదు స్వామి.
ఇక్కడ గ్లాసులు తీసుకొని ఇక్కడ తాగండి, కడుపు నిండా తాగండి, చల్లగా ఉంటుంది. రాత్రి కామ్గా వండుకొని
దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో ఐదవ రోజు
కామ్గా వండుకొని పొద్దున్నే లేచి పోండి.
శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులకి ఉచితంగా మజ్జిగను, ఫ్రూట్స్ను, ట్యాబ్లెట్స్ను, అటుకులను, వాటర్ను సప్లై చేయడం జరుగుతుందండి.
కదా స్వామి, చలవతున్నారు సార్.
సహాయ సహకారాలు ప్రతిదాతకు ప్రత్యేక ధన్యవాదాలు.
అయినా కడుపులో చల్లగా ఉంటుంది కదా స్వామి.
వేలాదిగా వచ్చేటువంటి భక్తులకు మనం ఉచితంగా ఈ యొక్క ఐటమ్స్ అందజేస్తున్నాం. సహాయ సహకారం ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇది పూర్తిగా దాతలు వచ్చేసి ఎయిడ్ ఇండియా ఫౌండేషన్, శ్రీ సత్యసాయి వెలుగు భక్తి బృందం, ధర్మో రక్షితి రక్షితి యూకే బృందం, శ్రీ చింతలపాటి వెంకట కిరణ్ గారు, కొడాలి నాగేంద్ర గారు, కంచెల రాజా గారు మరియు ఇతర దాతల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందండి.
రా స్వామి, నువ్వు తాగవా? బాగుందా స్వామి?